అందరికీ నమస్తే అండి. మా ఇంట్లో కాసిన ఫ్యాషన్ ఫ్రూట్స్ అన్నమాట. ఇందులో పండువి ఉన్నాయి, దోరకాయలు ఉన్నాయన్నమాట. పచ్చికాయలు కొయ్యలేదండి ఈసారి. రోజు మీకు ఈ వీడియోలో నేను చూపించేది ఏంటి అంటే ఫ్యాషన్ ఫ్లవర్ అండి. ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ అనమాట. దీన్ని ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ అనే అంటారు. ఇది కౌరవులు పాండవులు ఫ్లవర్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుందండి. సేమ్ అలానే ఉంటుంది. చిన్నప్పుడు మనకి రాఖీ ఫ్లవర్స్ అనేవి ఉండే కదా, అంటే రాఖీ పూలు ఉండే కదా, రాఖీ లాగానే సేమ్ ఈ ఫ్లవర్ కూడా ఉంటుందన్నమాట. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్ పండు పండిన కాయని కట్ చేసి ఇందులో కొంచెం అంత చిటికెడు ఉప్పు కారం వేసిందనమాట. ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉందండి. నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, ఒక్కసారి అయితే చెక్ చేయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఉప్పు కారము కలిపిన తీపి, పులుపు, కారము, ఉప్పు అనమాట. మంచిగా అన్నీ కూడా వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. మనకి జామకాయ ఫ్లేవర్ అండ్ మనకి వచ్చేసి అలానే మనకి ఉగాది పచ్చడి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఒక చేదు అనేది ఉండదు అనమాట. సేమ్ అలాగే ఉంటుంది టేస్ట్ వచ్చేసి. ఉప్పు కారం వేసి ఇలా దీంట్లోనే ఇలా బౌల్ లాగా చేసి ఇలా పెట్టాను. దీని మీద మూత పెట్టాను అనమాట. చూసారు కదండి, ఇది వీడియో అనమాట. మీకు ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్.